Praise Lord. Good morning ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా? స్నేహితులతో కాకుండా మన పరలోకపు స్నేహితుడైన యేసుక్రీస్తుతో సహవాసాన్ని కలిగి ముందుకెళ్తున్నారా? మనుషులను కాదు నువ్వు ఆశ్రయించాల్సింది, దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి. కనుక అధైర్యపడక, దిగులు చెందక, భయపడక, దుఃఖముతో దిగులుతో ఉండడానికి వీల్లేదు. కానీ ఆ దుఃఖమును దిగులును విడిపించగలిగి సంతోషాన్ని సమాధానాన్ని ఇవ్వగలిగి నజరేయుడైన యేసుక్రీస్తు సంస్థానంలోకి అనగా ప్రార్థన గదిలోకి వెళ్ళి ఆయనతో సహవాసంలో కలిగి ఉంటే మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఈ దినము చదువుకుందాం. ఆయన అభయమును దయచేయును, అంతేకాకుండా ఆయన వారి మార్గముల మీద కన దృష్టి నిలుపుతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు నీ జీవితంలో ఏ విషయంలో భయపడుతున్నావు, ఏ విషయంలో జడియుతున్నావు, ఏ విషయంలో కృంగిపోతూ కుమిలిపోతూ అధైర్యానికి గురవుతున్నావు? అయితే దేవుడు అంటున్నాడు, నీవు అభయపడడానికి వీల్లేదు, నీవు భయపడడానికి వీల్లేదు. కానీ ఎందుకంటే నేను నీకు అభయమును దయచేస్తాను, అంతేకాకుండా నేను నిన్ను ఆధారము చేసుకునే విధంగా నేను నీకు తోడుగా ఉండి నీవు ఏ విషయంలో భయపడక, ఏ విషయంలో దిగులు చెందక నేను నీకు ఆధారముగా ఉండి నీ మార్గముల మీద, నీవు చేసే ప్రయాణాల మీద నా దృష్టి నిలుపుతాను అని చెప్పేసి ఆ దేవదేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఏ విషయంలో అభయపడుతున్నావో, ఏ విషయంలో భయపడుతున్నావో, అయితే ఆ భయం నుంచి దేవుడు అంటున్నాడు, నేను నీకు అభయమును అనగా భయపడకుండా నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను, ఆదరణ ఇస్తాను అని చెప్పేసి ఈ ఉదయం దేవుడు నీకు చక్కటి వాగ్దానాన్ని పంపిస్తున్నాడు. ఆయన అభయమును దయచేయును, ఆధారము నొందే విధంగా ఆయన నిన్ను నడిపిస్తానంటున్నాడు. అంతేకాకుండా నువ్వు ఏ మార్గమైతే వెళ్తున్నావో నీ మార్గములంతటి మీద ఆయన కన తన తన కనుదృష్టి నిలిపి నిన్ను క్షేమకరంగా భద్రతలో తన రెక్కల చాటున భద్రపరచి నిన్ను చేర్చాల్సిన గమ్యానికి చేరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక అభయపడకు, భయపడకు, దిగులు చెందకు, ధైర్యంగా ఉండు, దేవుని మీద ఆధారపడు. కనుక ఈ దినం నుంచి భయపడక ధైర్యంగా ఉండి అభయమునిచ్చే దేవుడు నీకున్నాడు. ఆయన ప్రభువైన యేసు నిన్ను ఆధారము చేసుకునే విధంగా నిన్ను నడిపిస్తాడు. అంతేకాకుండా నువ్వు చేసే ప్రతి ప్రయాణంలో ఆయన నీకు తోడుగా ఉండి తన కనుదృష్టి నీ మీద నిలిపి నిన్ను చేర్చాల్సిన గమ్యానికి చేరుస్తాడు. కనుక ఈ దినం నుంచి ధైర్యంగా ఉండు, దేవుణ్ణి ఆధారం చేసుకో, ఆయన మార్గంలో నడువు, ఆయన చిత్తాన్ని గ్రహించి ముందుకెళ్ళినట్లయితే నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలను, దేవుని యొక్క దీవెనలను, దేవుని యొక్క కృపను పొందుకొని ఉన్నత స్థితిలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు. కనుక ధైర్యంగా ఉంటావు కదా ఈ దినం నుంచి, భయపడకుండా, దిగులు చెందకుండా, జడియకుండా నీకోసము తన దూతలను కావలిగా ఉంచి నిన్ను నడిపిస్తున్న సజీవుడైన యేసుక్రీస్తును ఆధారం చేసుకుని ముందుకెళ్ళినట్లయితే ఆయన వాగ్దానం చేసినందుక ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు అభయము కలుగజేస్తాను, అంతేకాకుండా నేను నీకు ఆధారము చేసుకునే విధంగా నీకు తోడుగా ఉండి నీ మార్గంలో నేను నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాను వాగ్దానం చేస్తున్న దేవుని అంగీకరించి ఆయన మార్గంలో నడువు. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడైన గాక. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, ఈ ఉదయం అతి శ్రేష్టమైన వాగ్దానం చేత నీ బిడ్డల్ని ధైర్యపరిచినందుకు, ఆదరించినందుకు మీకు వందనాలు. ముఖ్యంగా ఎంతమంది అయితే స్వీకరిస్తున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు దయచేసి, ముఖ్యంగా వారికి ఉన్న భయంను తొలగించి వారిని ధైర్యపరిచి ఆదరించి నడిపించి మీరే మహిమ పొందమని, ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. God bless you.